హాయ్ అండి, అందరికీ నమస్కారం. పప్పు అంటే ఇష్టపడిన వాళ్ళు ఉండరు. ఆరోగ్యానికి ఆకుకూర పప్పు కూడా చాలా మంచిది. ఈ విషయం చాలామందికి తెలుసు, చాలామంది వండుకుంటారు కూడా. కానీ సరైన పద్ధతిలో ఆకుకూర పప్పు వండుకోకపోవడం వల్ల ఆకుకూరలో ఉన్న బెనిఫిట్స్ అనేవి మన శరీరానికి అందవన్నమాట. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు నుంచి మూడు టమాటాలు యాడ్ చేసుకొని అందులో వాటర్ పోసేసి చక్కగా పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఒక కప్పు కందిపప్పుకి నాలుగు నుంచి ఐదు కప్పుల తోటకూర కానీ ఆకుకూర కానీ ఉంటే చాలా మంచిది. నేనైతే ఈరోజు తోటకూర తీసుకుంటున్నానండి. తోటకూరని నేను సన్నగా తరిగేసి శుభ్రంగా కడిగి పక్కనైతే పెట్టుకున్నాను. చక్కగా ఓ పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసి దానిలో ఆవాలు, జీలకర్ర వేసేసి అందులో వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేశాను. పప్పులోకి ఇంగువ ఉంటే చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న తోటకూరను అయితే నేనైతే ఇందులో వేసుకుంటున్నాను. మా సైడ్ ఈ తోటకూరను పెరుగు తోటకూర అంటారండి. దీనిలో వేసిన తోటకూర యాడ్ చేసిన తర్వాత ఉప్పు, పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. మూడు నాలుగు నిమిషాలకే తోటకూరలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ఆ వాటర్తోని తోటకూర చక్కగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. మనం ఆల్రెడీ కుక్కర్ పెట్టేసుకున్నాం కదా, మనకు పప్పు కూడా ఉడికిపోతుంది త్వరగానే. చక్కగా అది ఆవిరిపోయిన తర్వాత తీసేసుకొని ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి గుజ్జు అయితే తీసుకోవాలండి. పులుపు కోసం తోటకూర పప్పులోకి నిమ్మ గుజ్జు అయితే చాలా బాగుంటుంది. మీ దగ్గర మామిడికాయ గుజ్జు ఉన్నా వేసుకోవచ్చు, రుచి అయితే అదిరిపోతుంది అనమాట. యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. మనకి తోటకూర కూడా చక్కగా మగ్గిపోయి రెడీగా ఉంది. ఈ పప్పుని ఆ తోటకూరలో చక్కగా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ అయితే చేసుకోవాలన్నమాట. లేకపోతే మీరు కుక్కర్లో పప్పు వండినట్లయితే మామూలుగా పప్పు seventy five percent or eighty percent ఉడికిపోయిన తర్వాత తోటకూరని అయితే ఆ పప్పులో పెట్టేసుకోవచ్చు. పప్పు ఉడికిన తర్వాత మెదిపి తాలింపు వేసుకోవడమే. ఇప్పుడైతే మనం తోటకూరలో పప్పుని మిక్స్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక నాలుగు ఐదు నిమిషాలు మీ మంటను మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టేసుకొని ఈ పప్పుని తోటకూరని బాగా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. రుచి చాలా బాగుంటుంది, పోషకాలు కూడా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో మనకైతే కామెంట్ చేయండి ప్లీజ్.